చేయాల్సిన అవసరం ఉంది. రెండవది అధ్యక్ష, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా వస్తూ ఉంది. ఇప్పుడు ప్రయాణం విశాఖపట్నం నుంచి వెళ్ళాలంటే గంట ముప్పై నిమిషాలు పడుతుంది అధ్యక్ష. అనకాపల్లి నుంచి అయితే సుమారు రెండున్నర గంటలు పడుతుంది. అందువల్ల ఈ మెట్రో రైలు తీసుకోవాలి. లేదంటే రెండో ప్రతిపాదన ఏమైనా elevated four lane express corridor ఏమైనా ప్రతిపాదన ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? లేదంటే లైట్ రైల్ ట్రాన్సిట్ సిస్టమ్ కానీ ఏదైనా ఆల్టర్నేటివ్ ప్రతిపాదనలు ఉన్నాయా? లేదంటే టూ లేయర్లో పెట్టుకొని ఎలివేటెడ్ కారిడార్ ముందు road corridor, four lanes road corridor express హైవేగా అక్కడ పివి నరసింహరావు గారు ఎక్స్ప్రెస్ హైవే హైదరాబాద్లో తెలంగాణలో ఎట్లా ఉందో ఆ లైన్స్లో చేపట్టే ఆలోచన ఏమైనా ప్రభుత్వానికి ఉందా అని తెలియపరుస్తూ ఇది లంకెలపాలెం వరకు పొడిగించాలనేసి కోరుతున్నాను అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ వరకు అన్నారు, కనీసం లంకెలపాలెం వరకు పొడిగించాల్సిందే కోరుతున్నాను.
రామకృష్ణ బాబు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పురపాలక శాఖ మంత్రి గారు ఈ రిటర్న్ ఆన్సరు అధికారులు ఇచ్చినట్లుగా ఇచ్చినట్లుగా ఉంది అధ్యక్ష. ఇది రెండు వేల పద్దెనిమిదిలో మెట్రో రైలు ప్రపోజల్ అధ్యక్ష. ఇది ఈ నెల మూడో తేదీన ముఖ్యమంత్రి గారి సమక్షంలో సమక్షంలో విశాఖ కలెక్టరేట్లో రివ్యూ జరిగింది అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏం జరిగిందంటే, ఇప్పుడు నాగపూర్ తరహాలో కింద రోడ్డు, పైన ఫ్లైఓవరు, ఆ పైన మెట్రో ప్రపోజలు చేయమని ముఖ్యమంత్రి గారు కోరటం జరిగింది. అది మన మధురవాడ నుంచి తాటిచెట్లపాలెం వరకు ఒక స్పెల్లు, అక్కడి నుంచి గాజువాక నుంచి ఎన్ఏడిలో ఫ్లైఓవర్ ఉంది కాబట్టి గాజువాక నుంచి లంకెలపాలెం వరకు ఒక ఫ్లైఓవరు, దాని మీద మెట్రో నిర్మాణం చేయాలని చెప్పి ప్రపోజల్ కోరటం జరిగింది అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే, మంత్రి గారిని రిటర్న్ ఆన్ చూస్తే మాకైతే ఏం అర్థం అవట్లేదు. ఈ నెల నవంబర్ మూడో తారీఖున ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను చెప్పిన ఈ డిస్కషన్ జరిగి ముఖ్యమంత్రి గారు ఓకే చేయటం కూడా జరిగింది. మేము అడిగేది ఏంటంటే, అంతేకాకుండా జూ ఈ ఇరవై ఆరు జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం పూర్తయ్యి ఓపెనింగ్ అవుతుంది. ట్రాఫిక్కి చాలా ఇబ్బంది ఉంటుందని అనే విధంగా ఈ డిపిఆర్ రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి కొత్త ప్రపోజల్ పంపించారా లేదా, ఎప్పటిలోగా పూర్తవుతుందని మేము అడిగితే ఈయన రెండు వేల పద్దెనిమిదిలో రిటర్న్ ఆన్సర్ ఇచ్చి దానికి నాకేం అర్థం అవట్లేదు. గత ప్రభుత్వంలో ఇది పట్టించుకున్న వాళ్ళు నాదుడే లేదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు. కాబట్టి ఈ ప్రపోజల్ ఓకే చేస్తారా, మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన కొత్త ప్రపోజల్ డబుల్ డెక్కర్ విధానం ప్రపోజల్ ఓకే చేస్తారని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
నాయుడు గారు.
అధ్యక్ష, ముందుగా ప్రభుత్వ విప్గా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత తొలి రోజుల్లోనే ఈ మెట్రో రైలు విశాఖపట్నానికి ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి అధికారిని కూడా రామకృష్ణారెడ్డి గారు ఇందులో ఎక్స్పర్ట్, వారిని నియమించడమే కాకుండా రెండు వేల పద్దెనిమిది నాటికి టెండర్ల వరకు కూడా వెళ్ళినటువంటి సంగతి ఒకసారి గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఆ రోజు పీపీపీ మోడ్లో ఒక ఆలోచన చేయటం, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మీరు చూశారు అధ్యక్ష, విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని చెప్పి అనగానే విశాఖపట్నంలో మొట్టమొదట ఈ రైలు ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుందనేటువంటి ఆశ అందరికీ కలిగింది అధ్యక్ష. ఈ ఐదేళ్ళు ఏం చేశారనేది మనం చూసాం. ఒక ప్యాలెస్ కట్టుకోవడానికి పరిమితమైనటువంటి విశాఖపట్నం ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలోనే ఆర్థిక రాజధానిగా విశాఖపట్నాన్ని అభివృద్ధి చెందించాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే, ఏ నగరమైన ప్రపంచంలో ఒక అభివృద్ధి సూచికగా తీసుకుంటే ఈ మెట్రో రైల్ ప్రాజెక్ట్స్ అనేటువంటివి కనబడుతూ ఉండేది అధ్యక్ష. సో విశాఖ ప్రగతిలో, విశాఖ గ్రోత్లో ఈరోజు భారతదేశంలోనే నైన్త్ రిచెస్ట్ సిటీగా ఈరోజు విశాఖపట్నం అవతరిస్తుంది అధ్యక్ష. మీరు కూడా ప్రపంచంలో అనేక నగరాలు తిరిగారు, మీకు అనుభవం ఉంది. ఈ మెట్రో రైల్ అనేటువంటిది ఒక స్టాండర్డ్ ఫిక్స్ అవుతుంది మన నగరానికి, మన రాష్ట్రంలో కూడా విశాఖ నగరానికి ఆ ప్రత్యేకత ఉంది అధ్యక్ష. మరి అలాంటి మెట్రో రైల్ ప్రాజెక్టుకి ఈరోజు ఇప్పుడే మంత్రి గారు చెప్పిన దాంట్లో మరి ముఖ్యంగా నేను అడగాల్సింది, ఈరోజు ఏదైతే విశాఖ నగరంలో ఎనభై ఆరులో ఎనభై ఐదులో ఆ రోజు మీరు కూడా శాసనసభ్యులు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేసినటువంటి నాలుగు రోడ్లు ఏదైతే హైవే ఉందో, ఇప్పుడు ఈరోజు నలభై ఏళ్ళైనా ఆ రోడ్డు మార్గంలో ఇంకొక ఫ్యూచర్ డెవలప్మెంట్ అనేవి జరగలేదు. ఒక మన మళ్ళీ మన ప్రభుత్వంలో ఎన్ఐడి ఫ్లైఓవర్ ఏర్పాటు చేసుకున్నాం. మరి అలాంటి దగ్గర ఈరోజు మల్టీ లెవెల్ రోడ్స్ ప్రపోజ్ చేస్తూ ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొత్త డిపిఆర్ ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని ఆచరణలో తీసుకురావడానికి ఇప్పటికే దేశంలో హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే భరించే విధంగా వచ్చేటువంటి ఒక మోడల్, మూడు నాలుగు మోడల్స్ ఉన్నాయి అధ్యక్ష. అందులో కలకత్తాలో వెస్ట్ బెంగాల్ ఏదైతే ఈరోజు మెట్రో ఉందో పూర్తిగా కేంద్రమే భరించేటట్టు ఉంది.